ప్రజలను ఇబ్బంది పెడితే ఎవరైనా వైసీపీలా ఇంటికి పోవాల్సిందేనని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం కేవీపల్లి మరియు కలకడ మండలాల్లో మండల సర్వసభ్య సమావేశాల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన మొట్టమొదటిసారి కేవీపల్లి, కలకడ మండలాలకు వెళ్ళిన ఆయనకు టీడీపీ శ్రేణులు అత్యంత ఘనంగా స్వాగతం పలికారు.
వేదిక పైన ఉన్న పెద్దలు పేరు పేరున, ఎదురుగుండా నాయకులు, కార్యకర్తలు, నల్లారి కుటుంబానికి అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, పేరు పేరున బీజేపీ జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, పేరు పేరున అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలు తీర్పు ఇచ్చినారో మీకంతా తెలుసు. ఎందుకు ఇచ్చినారు? మనం కూడా అదే పద్ధతిలో పోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మనకు కూడా అదే గతి పడుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా. ఇబ్బందులు ఉన్నాయి, పది రూపాయలు సంపాదించుకోవాలా, ఏ మార్గాల్లో మనం సంపాదించుకోవాలా, కార్యకర్తలు బాగుపడాలా, అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారము నా బాధ్యత. మీరు ఈ పదేళ్ళు మనము ఐదు సంవత్సరాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేసులు పెట్టుకున్నారు గ్రామాల్లో. పోలీసు కూడా ఏం చేయలేని పరిస్థితి. వాళ్ళకు కొంతమంది మంచి పోలీస్ ఆఫీసర్లు ఉన్నా కూడా వాళ్ళపైన ప్రెషర్ పెట్టడము, లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, తప్పుడు కేసులు పెట్టమని చెప్పి వాళ్ళు కూడా ప్రెషర్ పెట్టడం జరిగింది. ఇప్పుడు పద్ధతిగా మనం కూడా ఈరోజు అధికారం వచ్చిందని చెప్పి మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఒకటి గుర్తు పెట్టుకోండి అంతా కూడా దయచేసి. బీద ప్రజలకు మనం సేవ చేసేదానికి మనకు ఓట్లు వేసిండేది. ఏదన్నా మనకు ఇబ్బంది పెట్టినోడిని ఏ గ్రామంలో అయినా మనం ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పెట్టినోడిని ఇబ్బంది పెడతాం, కానీ ఒక పద్ధతి ప్రకారం. అది అరాచకంగా ఉండకూడదు. మనము గుర్తు పెట్టుకోవాలి అంతా కూడా. అధికారం శాశ్వతం కాదు, గుర్తు పెట్టుకోండి. మా నాయన అరవై రెండులో ఎమ్మెల్యే, దగ్గర డెబ్బై ఏళ్ళ ముందు మా నాయన అరవై రెండులో ఎమ్మెల్యే. కాబట్టి అధికారాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు, ముఖ్యమంత్రి కూడా చూసినాం మేము. ఈ పదవులు ఏమో మాకేమి కొత్త కాదు. పదవి వచ్చినప్పుడు పొంగిపోయేది, రానప్పుడు బాధపడేది, అధికారంలో లేకపోతే ఒక రకంగా, అధికారం ఉంటే ఒక రకంగా, ఎప్పుడు లేము. సో నాకు అధికారం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. నాకు ఎప్పుడు నేను మొదటి నుంచి ఒకటిగానే ఉన్నా కాబట్టి నలభై ఏళ్ళ నుంచి నాకు ఆ సమస్య లేదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కష్టపడినారు, జీవితాంతం రుణపడి ఉంటా. కేవీ మండలం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మూడు వేల ఏడు వందల ఓట్లు మెజారిటీ వచ్చింది ఈ మండలం. గెందిమిట్ట గ్రామం ఒకటే వెయ్యి ఓట్లు వచ్చింది.
గన్నెమిట్ట గ్రామం ఒకటే వెయ్యి ఓట్లు వచ్చింది. ఎందుకు వచ్చింది? గన్నెమిట్ట గ్రామంలో లేని తప్పుడు పనులు చేసి, ఏడలేని స్మగ్లింగ్ చేసిరి, ఏడ చేసి అరాజకాలు చేసిరి, చెరువులు కుంటలు ఆక్రమించుకుండ్రి, లిక్కర్ వ్యాపారము, అన్ని తప్పుడు పనులు చేసిన తర్వాత ప్రజలు ఎంత కరెక్ట్గా బుద్ధి చెప్పినారు. వెయ్యి ఓట్లు ఎప్పుడన్నా ఒక గ్రామం వస్తుందా? వెయ్యిన్ని యాభై ఏడు ఓట్లు, నాలుగు వేల ఓట్లు ఉండేది వెయ్యిన్ని యాభై ఏడు ఓట్లు రావాలంటే అంత సులభమైన పని కాదు. కాబట్టి అదే ఒక ఎగ్జాంపుల్ మీకు. అంటే ఏ గ్రామంలో కూడా ఒక నాయకుడు సక్రమంగా లేకపోతే, తప్పుడు పనులు చేస్తే, ప్రజలు ఇబ్బంది పెడితే వెయ్యిన్ని యాభై ఏడు ఓట్లు ఒక గ్రామ మెజారిటీ వచ్చిందంటే మనకు మీరు అర్థం చేసుకోండి. కాబట్టి దయచేసి అతనికి thanks చెప్పాలా అనేది ఇంకా ఆలోచించుకోవాలి మనం అందరం కూడా, అంతే కదా. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి చెప్పాలా thanks, ఇక్కడ కొంతమంది నాయకులకు చెప్పాలా, ఏ మండలంలో ఉన్న నాయకులు. పీలేరు ఏ చెరువు లేదు, కలికిరి నుంచి పీలేరు నుంచి కేవీపల్లికి వచ్చే రోడ్డు, అట్లా తిరుపతి రోడ్ ఎత్తుకో, చిత్తూరు రోడ్ ఎత్తుకో, కలికిరి రోడ్ ఎత్తుకో, ఒక గుట్ట లేదు, ఒక చెరువు లేదు, ఏమి లేదు. వ్యాపారం చేసుకోవాలా, పట్టా భూముల్లో వ్యాపారం చేసుకోవాలా. గవర్నమెంట్ భూములు అమ్మేసి ప్లాట్లు వేసేసి చెరువులు కబ్జా చేసి గుట్టలు కబ్జా చేసి పీలేరు ఎంత వచ్చిందో తెలిసిన మెజార్టీ మీకు ఎనిమిది వేలు వచ్చింది పీలేరు మండలం వీళ్ళు చేసిన అరాజకాలకు. దానికి వీళ్ళు భాగము, వీళ్ళంతా వట్టాసు పలికిరి ఎంపీ ఎమ్మెల్యే అంతా, అప్పుడు అప్పుడు ఉండే మంత్రులంతా. ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారు? చేసుకోవాలా, ఇల్లు కావాలా కార్యకర్తకు, ఇల్లు తీసుకున్నాం, పట్టా తీసుకున్నాం, అది లీగల్గా పద్ధతి ప్రకారం తీసుకున్నాం. ఎక్కడ భూమి దొరికితే అక్కడ ఆక్రమించేసేది, ఫెన్సింగ్ వేసేసేది, కబ్జా చేసేసేది, అది బీదోని భూమి అయితే కూడా మనం దౌర్జన్యం చేసేది పద్ధతి కాదు. కాబట్టి దయచేసి కేవీపల్లిలో ఈ రోజుకి మాకైతే న్యాయం చేశారు మీరు, మా కుటుంబానికి ఇంత సేవ చేసిన దానికి. కేవీపల్లి మండలంలో ఇంత అభివృద్ధి ఏ మండలం చేసిందా వాస్తవంగా నేను చెప్తున్నా. కలికిరి కూడా ఏదో బిల్డింగ్లు వచ్చినాయి అంతే తప్ప అది ఆల్రెడీ మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి ఇబ్బంది లే. మీది కేవీపల్లి ముందు.